చాకలి ఐలమ్మ నూట ముప్పయో జయంతి పురస్కరించుకొని సంగారెడ్డి కలెక్టరేట్లో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టరేట్ సమీపంలోని చాకలి ఐలమ్మ విగ్రహానికి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంజయ్యతో కలిసి అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి సంస్మరణ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమం జిల్లా బిసి సంక్షేమ అధికారి జగదీష్, బీసీ సంఘాలు, రజక సంఘాల నాయకులు, వివిధ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి పట్టణంలో ఈరోజు నూట ముప్పైవ చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాలు మనం జరుపుకుంటున్నాము. సంగారెడ్డి ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంఘ నాయకులకి, జిల్లా అధికారులకి, అనధికారులకి, పాత్రికేయ మిత్రులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. చాకలి ఐలమ్మ యొక్క పోరాట స్ఫూర్తి అనేది మనం అందరికీ తెలుసు. అంటే భుక్తి కోసము, భూమి కోసము పోరాడినటువంటి వీర వనిత మన చాకలి ఐలమ్మ. మన తెలంగాణ ప్రాంతంలో రజాకార్ల ఉద్యమం నుంచి కూడా ఉన్నప్పుడు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని, భూమి కోసము ఉద్యమాన్ని దాన్ని ప్రేరేపితం చేసి అందరి చుట్టుపక్కల అందరికీ భూమి యొక్క సాధనే లక్ష్యంగా, ధ్యేయంగా పనిచేసినటువంటి వీరనారి మన చాకలి ఐలమ్మ. సో వారి యొక్క స్ఫూర్తిని మనమందరం కూడా భావితరాలకి అందించాలని మనం ఈ యొక్క ఈ యొక్క ఉత్సవం జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి ఇది కోరుకుంటూ భావితరాలకి మెసేజ్ పాస్ చేయాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం.
చాకలి వీరవనిత చాకలి ఐలమ్మ నూట ముప్పై జయంతిని మనం సంగారెడ్డి పట్టణంలో జిల్లా కేంద్రంలో జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా సంఘ నాయకులకు, జిల్లా అధికారులకు, ఇక్కడ విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా జిల్లా సంక్షేమ శాఖ అధికారి గారికి, మరి ప్రతి ఒక్కరి సంఘ నాయకులకు మరి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాకలి ఐలమ్మ మరి వారి పోరాట పటిమ నల్గొండ జిల్లాలో మరి ఆరు నిమిషాలు భూమి కొరకు, భుక్తి కొరకు వీరవనితగా పోరాటం చేసి ఎందరికో మరి త్యాగదండులుగా నిలవడం జరిగింది. వారి స్ఫూర్తి ఈ రాష్ట్రం, ఈ యొక్క ప్రాంతం ఎప్పటికీ మర్చిపోదు. వారి స్ఫూర్తిని తీసుకొని మనము రాబోయే తరాలకు మరి వీరవనిత యొక్క చరిత్రను, వారి యొక్క పోరాట పటిమను తీసుకెళ్లి మరి రాబోయే రోజుల్లో మరి ఈ బీద ప్రజానీకం కొరకు ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను తీసుకొని మనం ముందుకు పోవాలని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ ధన్యవాదాలు.